మరి వాళ్ళు ఎందుకు ఇనాన్సిపేషన్ తీసుకోలేదని మీ ద్వారా నేను వాళ్ళని అడుగుతున్నాను. మరి ఇప్పుడు 51 ఇనాన్సిపేషన్, 52 ఇనాన్సిపేషన్ తీసుకున్నారు మీ ద్వారా.
సార్,
వాళ్ళకి సంబంధించి మరి దీన్ని ఎందుకు తీసుకోలేదు?
సార్, గౌరవ సభ్యుల విజ్ఞప్తి, ఇది 25వ తారీఖు అజెండా అయిపోయింది. 25వ తారీఖున ఆల్రెడీ అనౌన్స్మెంట్ తీసుకున్నాం. సబ్జెక్టు అజెండా వచ్చేసింది. అంశం 14 ఆమోదం కొరకు ఉంచబడిన అంశం. అంశం 15 కొరకు ఉంచబడిన అంశము. అంశం 17 ఆమోదం కొరకు ఉంచబడిన అంశము. అంశం 18 ఆమోదం కొరకు ఉంచబడిన అంశము. అంశం 20 రాటిఫికేషన్ కొరకు.
రాటిఫై చేయటం. అంశం 21 సంబంధించి అధ్యక్ష, గతంలో కమిషనర్ గారికి మీకు గౌరవ శాసనసభ
మన కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి పని పూర్తి చేస్తాం.
23 ఆమోదం కొరకు ఉంచబడిన అంశము. గోపి గారు మాట్లాడండి. అంశం 26 ఆమోదం నిమిత్తం ఉంచబడిన అంశము. అంశం 27 ఆమోదం కొరకు ఉంచబడిన అంశము.
20% వేసి వాళ్ళు అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా వాళ్ళు పని మొదలు పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నారు. 5 నెలలు అయినా కూడా మన వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లా. దానికోసం అని చెప్పేసి మన సభ్యులంతా ఉన్నారు కాబట్టి దాన్ని ఒకటి ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి కూడా కమిషనర్ గారు కోరుతా ఉన్నా. మీరు ఎప్పుడైతే టెండర్కి పిలుస్తారో వాళ్ళు ఎంత లెస్ చేస్తారో ఏందనేది అది వాళ్ళకి సంబంధించింది ఆన్లైన్ కాబట్టి వాళ్ళు చేయలేదు. కానీ అగ్రిమెంట్ అయిన తర్వాత కానీ పని మొదలు పెట్టకపోతే సర్టన్ టైం పెట్టండి, 15 days 20 days time పెట్టండి. ఆ టైం కల్లా వాళ్ళు మొదలు పెట్టలేదంటే ఆ వర్క్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇమీడియట్గా పిలవండి.
ఎస్
దాన్ని ఏదైతే వాళ్ళు ఈఎండి కట్టారో దాన్ని కూడా క్యాన్సిల్ చేయండి. ఇంకా ఇవ్వగా సేమ్ టైం కానీ మళ్ళా రిపీట్ చేస్తారు.
ఎస్, ఫోర్ఫిట్ చేస్తాం. కోరుతున్నాం.
ఇప్పుడు కాంట్రాక్ట్కి వచ్చే లాభ నష్టాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అధ్యక్ష. గౌరవ శాసనసభ సభ్యులు గారు చెప్పినట్లు కొంత టైం పెట్టండి. వాళ్ళ అగ్రిమెంట్ అయిన తర్వాత ఆ టైంలో చేయకపోతే దాన్ని క్యాన్సిల్ చేసే మార్గం చేయండి.
నోటెడ్ మేడం. సారు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక టైం బౌండ్ పెట్టించి వాళ్ళకి ఆ టైంలో చేయకపోతే వాళ్ళది టెండర్ క్యాన్సిల్ చేసి చర్యలు తీసుకుంటాం మేడం.
ఈ సభాముఖంగా అందరూ ఆమోదించండి, అనుకుంటున్నాను.
బ్లాక్ లిస్ట్ పెడతాం.
అంశం 31 ఆమోదం కొరకు ఉంచబడిన అంశం. అంశం 32 ఆమోదం కొరకు ఉంచబడిన అంశము. అంశం 33 నవీకరణ కొరకు ఉంచబడిన అంశం.
అడిషనల్గా 7-8 మందిని తీసుకున్నారు అధ్యక్ష. వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎలక్ట్రికల్గా ఐటీఐలో ఎలక్ట్రీషియన్గా చేసేటువంటి సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళని తీసుకుంటున్నారా, లేకపోతే మామూలుగా జనరల్గా ఎవరైనా తీసుకుంటున్నారా?
కోటి 30 అడుగుల రోడ్డును ఆక్రమించారు. దాన్ని కూడా త్వరితగతిన చేస్తా ఉన్నారు అధ్యక్ష. దీన్ని వెంటనే కమిషనర్ గారికి ఎన్నోసార్లు మన ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. వెంటనే.
39, 38 డివిజన్లకి నీళ్లు వస్తాయి సార్ అవి.
ఒకసారి వెరిఫై చేస్తాను. వెరిఫై చేసి
మామూలుగా ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే గారు మీది ఆ నియోజకవర్గంలో ఉంది కాబట్టి మేము నాలుగు డివిజన్స్ కూడా సార్ 5 కోట్లతోటి ఆ డివిజన్స్ డెవలప్మెంట్.
60% వరకు అది కంప్లీట్ అయింది. ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారిని, పార్లమెంట్ ఎమ్మెల్యే గారిని, ఒంగోలు ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం, ఆ ట్యాంక్ కంప్లీట్ చేయగలిగితే 9 డివిజన్ల వరకు నీళ్ళ ప్రాబ్లం తీరుతుంది మేడం.
అది అంబుజా 2 ఉంది కదండి, దాంట్లో రావాల్సి అవి water tank దాని గురించి
yes okay 200 acres చెరువు.
ఆ ట్యాంక్
Okay
tank
okay
50 metre Tank sir అది.
water tank.
okay.
అధ్యక్ష, మీ ద్వారా గౌరవ కమిషనర్ గారికి రిక్వెస్ట్ అధ్యక్ష, ఈ ట్యాంకర్ల గురించి.
మీదంతా ఎందుకు చెత్త ఉంటుంది? చెత్త తీసుకొచ్చేమో వాళ్ళు ఇష్టంగా తీసేసి ఆ ట్రాక్టర్ మీద వేయకుండా రోడ్డు మీద వేయటం, ఆ రోడ్డు మీద వేసినేమో ఆ కుక్కలో లేకపోతే ఏదైనా వచ్చేసి దాన్ని అంతా కూడా వేసి పడేయటం, ఇవన్నీ ఆ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? శానిటేషన్ చూస్తున్న అతను మన ఏసీ గారు ఏం చేస్తున్నారు? అండ్ నువ్వు కొత్తగా వచ్చావు, కొత్తగా వచ్చినా మనకి ఇంప్రూవ్మెంట్ లేకపోతే దాన్ని ఏం చేయాలి? అందుకని దీంట్లో మొహమాటం ఏం లేదు. అందరం కూడా మనకు కావాల్సింది, ఇక్కడ ఉండే సభ్యులు కూడా అందరికి కావాల్సింది టౌన్ వాతావరణం బాగుండాలి. చెత్త ఇమీడియట్గా మనం డంపింగ్ యార్డ్కి వెళ్ళాలి, ట్రాక్టర్లు కావాలంటే పెంచుకోవాలి. పెంచుకొని మనం ఇమీడియట్గా 10 గంటలకల్లా అన్ని ఏరియా కూడా తీసుకొని డంపింగ్ యార్డ్కి వెళ్ళాలి. దాన్ని ఇమీడియట్గా మనం జిగ్జాగ్ చేయండి వర్కర్స్ని. అదేవిధంగా మనం పోయినసారి అనుకున్నాం, అటెండెన్స్ ఒక దగ్గర వేసేది కాదు, ఏ డివిజన్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో వాళ్ళ దగ్గరే వేయాలి.
Secretariat sir.
System మార్చండి.
Secretariat.
సెక్రటేరియట్లోనే శానిటేషన్ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవరైతే ఆ డివిజన్లో 9 మంది ఉంటారో 10 మంది ఉంటారో వాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా అక్కడ వాళ్ళు వేయాలి. అక్కడ వేస్తేనే వాళ్ళు అటెండెన్స్కి వచ్చారా లేదా. అదే కానీ 3 సార్లు 4 సార్లు రిపీట్ అయ్యారు అంటే రాలేదు అంటే వాళ్ళని కూడా తీసేయండి. మొహమాటం లేకుండా చేయాలి కమిషనర్ గారు, ఇది మాత్రం సీరియస్గా చెప్తున్నాను నేను.
Yes sir. Yes sir. Yes, noted sir.
ఎందుకంటే మనం చేస్తుంది ప్రజలు బాగుండాలి.
అవును.
చెప్తున్నారులే పోతున్నారులే, మన వాళ్ళు అలవాటు పడతారు. అయిపోయింది, 10 మంత్స్ అయిపోయింది, 10 మంత్ జరుగుతుంది. 10 మంత్లో వాతావరణం ఇంకా మారకుండా ఇంకా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉండటం అది కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Yes.
కాబట్టి ప్రతిరోజు ఇంట్లో చెత్త తీసుకెళ్ళటం, అదేవిధంగా డస్ట్బిన్స్ కూడా పెద్దవి కూడా ఆర్డర్ ఇచ్చేయండి. పెద్ద Dustbins ఎక్కడెక్కడ కార్నర్లో ఉన్నాయో ట్రాక్టర్ రావడం ఏదైనా లేట్ అయినా కూడా ఆ డస్ట్బిన్లో వేసేటట్టు, బయట విడిగా కవర్లు పెట్టకుండా వేసేటట్టుగా దాన్ని కూడా తీసుకోండి.
Okay sir.
మనకు ఉండేది 708 ప్లస్ 150, మొత్తం 858 మంది ఉన్నారు.
Yes sir.
858 work చేస్తే ఒక పేపర్ రోడ్డు మీద కనపడదు.
Yes
దీంట్లో ఎంతమంది ఊరకనే కూర్చుంటున్నారా, దాంట్లో మన వాళ్ళు ఎట్లున్నారా, ఇంజనీర్లు ఎలా ఉన్నారో కూడా మీరు సీరియస్గా తీసుకోండి దాన్ని.
yes sir.
కాబట్టి డ్రైన్స్ క్లియర్ చేయటం, బ్లీచింగ్ చేయటం, చెత్త తీసుకెళ్ళటము, మేము కూడా 5 గంటలకు మేము కూడా ఎప్పుడో సడన్గా వస్తుంటాం, విజిట్కి వస్తాం. మాది కమిటీలు ఉన్నాయి కాబట్టి మొన్నటిదాకా లేట్ అయింది. రేపు వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాం. మన సభ్యులను కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు కూడా మీ డివిజన్స్లో 5 గంటలకి ఎప్పుడైతే వీళ్ళు వస్తారో మీరు కూడా అటెండ్ అవ్వండి, సడన్గా అటెండ్ అవ్వండి. ఎవరైనా వస్తున్నారా లేదా, లేకపోతే జరుగుతుందా లేదా, జరగకపోతే మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి. మనం కూడా పోతేనే వర్కర్స్ కూడా పనిచేస్తారు. ఇప్పుడు వర్కర్ మీద కోపం లేకపోతే ఇంకొకటో కాదు, వర్కర్స్ అయినా పర్మనెంట్ వర్కర్స్ అయినా ఎవరైనా సరే మన బాధ్యత మనం చేయాలి, రెస్పాన్సిబిలిటీ అది. అది చేయకుండా ఊరికే జీతాలు తీసుకొని టైం పాస్ చేసుకుందామంటే కుదరదు. ఎవరైనా కూడా పర్మనెంట్ ఎంప్లాయ్ అయినా సరే దీనికి రేపు ధర్నాలు పెట్టో లేకపోతే ఇంకోటి పెట్టో కొన్ని ఎన్ని చేసినా ఎన్ని టాలరేట్ చేసేదే లేదు. మనకు కావాల్సింది క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి, ఒక పేపర్ కనపడకూడదు. మీరు ఇమీడియట్గా జిగ్జాగ్ చేయండి. దాన్ని చేసేసి దీన్ని ఇంప్లిమెంట్ పరిచేసి ఎవరు ఎక్కడ అనేది కూడా మాకు కూడా పంపించండి ఒక కాపీ.
అలాగే సార్, నోటెడ్ సార్. అలాగే సార్.
ఆ ఇన్స్పెక్టర్లు కూడా అట్లానే మార్చింది, జిగ్జాగ్ చేయండి.
Yes sir, yes.
Workers ఎవరు అటెండెన్స్ కూడా ఏ రోజు ఆ రోజు వాట్సాప్ పెట్టేటట్టు కూడా ప్లాన్ చేయండి.
తీసుకుంటాం సార్.
ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నాడో మనకి సచివాలయం ఉందో ఆ 10 మంది వచ్చిన తర్వాత ఫోటో తీసి పంపించండి.
Yes sir. శానిటరీ సెక్రటరీ ద్వారా తీసుకుంటాం.
దాన్ని కూడా మాల్ ప్రాక్టీస్ చేస్తే స్కానర్ పెట్టించేస్తాం.
Okay sir.
ఇంకా కూడా దాంట్లో కూడా వీళ్ళే సంతకాలు పెట్టుకుని మాల్ ప్రాక్టీస్ చేస్తే స్కానర్ పెడతాం, ఫోటో ఐడి రావాలి, టైం పడేటట్టు అవి కూడా పెట్టించేస్తే సరిపోద్ది.
Okay, yes yes.
ఇప్పుడు టెక్నాలజీని కూడా మనం వాడుకోవాలి.
అవును సార్, అవును సార్.
రెండోది వచ్చేసి మనకి వాటర్ ఉంది, వాటర్ ఇష్యూ కూడా మనకి గ్రీనిష్గా వస్తుందని చెప్పాము. దాని మీద పోయినసారి కూడా ఇరిగేషన్ వాళ్ళతో కానీ మన వాళ్ళతో కూడా కూర్చున్నాం. ఆ గ్రీనిష్ది స్మెల్ది ఎక్కడ వస్తుంది, ఏం ప్రాబ్లం వస్తుందో కూడా దాన్ని కూడా మాట్లాడిన తర్వాత మనం వాటర్ కూడా శాంపిల్ పంపించాం, టెస్ట్ చేయించాం. ఆ వాటర్ గ్రీనిష్ వస్తుందే కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదని చెప్పేసి మనకి మెడికల్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా గ్రీనిష్ వాటర్ అనేది ఇప్పుడు మనకి తీసుకుంటుంది, మనకి రామతీర్థం నుంచి వాటర్ రాలేదు కాబట్టి గుండ్లకమ్మ నుంచి మనం వాటర్ తీసుకుంటున్నాం. ఆ గుండ్లకమ్మలో అది వాటర్ థిక్నెస్ వల్ల కానీ వాటర్ కలర్ వల్ల కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా ఖచ్చితంగా తొందరలోనే దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తా ఉన్నాం. దాన్ని కూడా సార్ట్అవుట్ చేసిన తర్వాత నీళ్లు కరెక్ట్ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండోది వచ్చేసి దాంట్లో అక్కడక్కడ పైప్ లైన్ ప్రాబ్లం అనేది ఈరోజు టెండర్ పిలుస్తూ ఉన్నారు. అమృత్ 2 ఏదైతే పాతది ఉందో అది క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 50% central government, 50% state government ఇచ్చేటట్టుగా దాన్ని మళ్ళా మాట్లాడి స్టేట్లో అమృత్ 2 అన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినప్పుడు అక్కడ సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి అన్నీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ శాంక్షన్ చేయించారు. దాన్ని కూడా టెండర్ పిలుస్తూ ఉన్నారు. ఆ టెండర్లో మొత్తం మన జిల్లా అంతా కూడా నియోజకవర్గాలన్నీ కూడా కలిసి 1000 కోట్ల దాకా అమృత్ 2 ఉన్నాయి, దాన్ని టెండర్కి పిలుస్తూ ఉన్నారు. టెండర్లు అయిపోయిన తర్వాత అది కూడా మొదలు పెడితే ఏదైతే ఇదివరకు 1.5 ఇంచు ఉందో పైప్ లైన్ అది కూడా 3 ఇంచుల పైప్ లైన్ మళ్ళీ 25 ఇయర్స్ మనకు ప్రాబ్లం లేకుండా అన్నీ కూడా పైప్ లైన్ కొత్త అయిపోతూ ఉన్నారు. దాంతోపాటు ఓవర్ హెడ్ ట్యాంక్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫిల్టర్ బెడ్లు కానీ ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా ఒక 2 ఇయర్స్ తర్వాత అయినా మనం ఏదైతే ప్రామిస్ చేసామో అది ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఒంగోలుకి ఇంకా ప్రాబ్లం అనేది లేకుండా దాన్ని కూడా తొందరలోనే చేయబోతున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని అన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకోండి. అదేవిధంగా వాటర్ ట్యాంకర్స్ కూడా ఇష్యూస్ ఉన్నాయి. వాటర్ ట్యాంకర్స్ కూడా పోయినసారి కూడా మేము చెప్పాము, ఈ వాటర్ ట్యాంకులలో సగం పోయటం, సగం వేరే వాళ్ళకి తీసుకెళ్ళటం, లేకపోతే డ్రమ్ములు పోసినప్పుడు డబ్బులు అడగటం, ఇలాంటివన్నీ చేస్తే వాటర్ ట్యాంక్ వాళ్ళు కూడా ఆపాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇవాళ వాటర్ ట్యాంక్ పని కానీ శానిటేషన్లో వర్కర్స్ పనిచేసే వాళ్ళు కానీ బోల్డంతమంది ఉన్నారు. దేనికి దేనికి కరువు కాదు. ఈ ట్యాంకర్ వాడు కరెక్ట్గా ఉంటే ఆ ట్యాంకర్ వాడు ఉంటాడు, లేకపోతే ఇంకో ట్యాంకర్ వాడిని వస్తారు, వాళ్ళు పెడతారు, వాళ్ళకి ఇస్తాం మనం. వాళ్ళు కూడా సిస్టమేటిక్గా ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. ఈ వాటర్ చూసే ఎవరున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నా. వాటర్ది చూసేవాళ్ళు మన ఎంఈ గారు సీరియస్గా తీసుకోండి. అది వాటర్ది కూడా మనం స్ట్రీమ్ లైన్ చేయమని చెప్పాం, టైమింగ్ ఇవ్వమని చెప్పాం. ఇప్పుడు కూడా ఏ కొంచెం 4 గంటలకు 3 గంటలకు వాటర్ వచ్చేది, అది కరెక్ట్ కాదు. మార్నింగ్ 4 to evening 10 కల్లా మనకు వాటర్ క్లోజ్ అవ్వాలి. వాటర్ ప్రాబ్లం లేదు. ఈరోజు ట్యాంకర్లో 60% ఉంది. అవసరమైతే గుండ్లకమ్మ నుంచి మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఈ మంత్లోనే మనకు మళ్ళీ రామతీర్థం నుంచి కూడా వదులుతారు. వదిలినప్పుడు అది కూడా రీఫిల్ చేసుకోవచ్చు. కాబట్టి మనకి ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం అనేది రాకూడదు. పైప్ లైన్ ప్రాబ్లం ఉండే దగ్గర ట్యాంకర్స్ వాళ్ళకి ఎన్ని కావాలో అని పంపించండి. అంతేగాని వాళ్ళకి డబ్బులు ఇస్తేనే ట్యాంకర్ల పోటాలు ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి వచ్చింది అంటే దాని మీద కొంచెం సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. అది ఒకసారి చూసుకొని జాగ్రత్తగా చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దీన్ని కూడా శానిటేషన్ కూడా మన ఏసీ గారు దాని మీద సీరియస్గా తీసుకోండి. మన పిచ్చయ్య కూడా ఉన్నాడా? పిచ్చయ్య, నువ్వు, ఆ తర్వాత ఇన్స్పెక్టర్లు వీళ్ళంతా కూడా తీసుకొని ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళండి. మీరు కూడా 5 గంటల కల్లా ఫీల్డ్ లెవెల్లో మీకు ఇచ్చినవన్నీ కూడా తిరగండి. మీరు కూడా బైఫర్కేట్ చేసుకోండి. 15 డివిజన్లో లేకపోతే 40 20 డివిజన్లు ఒకరు, 20 డివిజన్లు ఒకరు అట్లా చేసుకోండి.
చేస్తున్నాం సార్. ఎంహెచ్ఓ గారు ఒక డివిజన్, ఒక్కొక్కరికి ఒక డివిజన్ ఇచ్చాం సార్.
చేసుకొని తిరగండి. 5 గంటల నుంచి 10 గంటల దాకా గ్రౌండ్ లెవెల్లో ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ కూడా మనకి జరగటానికి లేదు. మెయిన్ రోడ్స్ డివిజన్లో కూడా చెత్త అనేది కనపడకూడదు అని చెప్తున్నాను. రెండోది వచ్చేసి మనకి స్పెషల్ డ్రైవ్ పెట్టుకున్నాం. ఆ స్పెషల్ డ్రైవ్ ఇప్పుడు అయిపోయింది. ప్రతి 3 నెలలకి రివర్స్ జరుగుతూ ఉండాలి.
అది గుర్తుపెట్టుకోండి ఎంఈ గారు.
రీషెడ్యూల్ చేస్తున్నాం సార్.
రీషెడ్యూల్ చేసి అది సైక్లింగ్ ఆపకూడదు.
సైకిల్ కంటిన్యూ చేస్తాం సార్.
ఈ వారం ఒక డివిజన్ చేసామంటే 3 మంత్స్ మళ్ళీ ఆ వారం రావాలి, మళ్ళీ 3-4 డేస్ మళ్ళీ అక్కడ జరగాలి.
ఎస్,
అప్పుడు ఏమవుతుందంటే రోజు చేసే దాంతో పాటు ఇంకా స్పెషల్గా జరుగుతుంది కాబట్టి క్లీన్గా ఉంటుంది.
స్పెషల్ చేస్తాం sir.
ఇవన్నీ కూడా సీరియస్గా తీసుకోండి, దీన్ని అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయండి. అందరికీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం ముందుకు తీసుకునే విధంగా కలిసి అందరం కూడా చేద్దాం. సభ్యులందరూ కూడా మీరు కూడా మనం శానిటేషన్ విషయంలో కానీ వాటర్ కానీ ఇవన్నీ కూడా మీరు కూడా ఎప్పటికప్పుడు తెలియపరచండి. దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి అందరం కలిసి టౌన్ని మంచి వాతావరణం తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం. ఇంకొకటి కూడా డివిజన్స్లో ఉండేది కూడా ఇప్పుడు మన తరపున మన పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో డివిజన్స్లో కూడా అన్ని మీటింగ్లు పెట్టాం. డివిజన్స్లో కూడా ఇప్పుడు అన్ని కూడా గ్రూప్స్ తయారు చేస్తూ ఉన్నాం. వాళ్ళని కూడా కమిషనర్ గారిని, ఎంఈ గారిని కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం. ఏ డివిజన్లో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో గ్రూప్స్లో పెట్టేటట్టుగా దాన్ని ఇమీడియట్ 2 డేస్లో రెక్టిఫై చేసేటట్టుగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దాన్ని చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఎవరైనా వచ్చి మనం కంప్లైంట్ ఇచ్చేది కాకుండా మనం ఆన్ వాట్సాప్లోనే చూసుకొని దానికి ఎప్పటికప్పుడు మనం కంప్లీట్ చేసుకొని రెక్టిఫై చేసుకునే విధంగా మనం ముందుకు వెళ్ళడానికి కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరు సభ్యులకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు ఇంకా కూడా మనం కష్టపడాలి, 10 నెలలు అయిపోయింది, ఇంకా మార్పు అనేది రావాలని చెప్పేసి మరోసారి కోరుకుంటూ మేయర్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.
Honourable mayor గారికి, ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ, ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీటింగు చాలా బాగా జరిగింది. అనేక విషయాలు, ఎన్నో విషయాలు ఆమోదం తెలిపారు. బ్రీఫ్గా దామచర్ల జనార్దన్ గారు చాలా విషయాలు సూచనలు చేశారు. దాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తూ మంచి సూచనలు చేశారు. అధికారులు దాన్ని గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేసి మన సర్వీసెస్, మున్సిపల్ సర్వీసెస్ అన్ని ఇంప్రూవ్ చేయాలని మరి మరీ కోరుకుంటున్నాను. ఒకటి రెండు విషయాలకు వస్తే డిఎంఎఫ్ ఫండ్స్ 5.59 క్రోర్స్ని నేను ప్రత్యేకంగా వెళ్ళి మన మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్గా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని అప్రూవల్ అతి త్వరలోనే తీసుకొని వస్తాను. అదే కాకుండా మా 4 డివిజన్స్ అండ్ 2 పార్క్ డివిజన్స్లో ఖచ్చితంగా ఫండ్స్ ప్రపోర్షనేట్గా మాకు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అంటే 10% ఆఫ్ the అన్ని విషయాలలో, ఎందుకంటే లేకపోతే విజయ్ కుమార్ మరి ఎక్కువ రూరల్ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేసి ఒంగోలు వదిలేస్తారని చెప్తారు.
Yes sir, తప్పకుండా సార్.
సో అందుకని ఖచ్చితంగా చేయాలని మేము అడగకుండానే అది ఆ ప్రపోర్షన్ మెయింటైన్ చేయాలని మరి మరి కోరుకుంటూ, ఈ Development విషయాల్లో, ఈ శానిటేషన్ విషయాలలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం, ఎందుకంటే మాది గ్రోయింగ్ ఏరియా కాబట్టి కొద్దిగా ప్లానింగ్ అవసరం.
అట్లా sure sir. Thank you sir. Yes sir,
ఎక్కడ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డీవియేషన్స్ లేకుండా, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ లేకుండా కరెక్ట్గా చేయాలని కోరుకుంటూ ఈ విషయంలో, ఎందుకంటే నాకు దగ్గర దగ్గర 20,000 ఓటర్స్ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నారు, అంటే హాఫ్ మండలు. ఖచ్చితంగా మీరు ఒంగోలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సర్ప్రైజ్ విజిట్స్ అవన్నీ చేసేటప్పుడు కూడా మాకు కూడా ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడప్పుడు మేము కూడా దాంట్లో పాల్గొని తెలుసుకుంటామని, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్మెంట్ విషయాలలో కూడా ఎంతో సహకరించి మా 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 ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సందర్భంతో పాటు అసెంబ్లీ విషయాలంతా కొద్దిగా బాగా చేయాలని మరీ మరీ కోరుకుంటూ, సర్ప్రైజ్ విజిట్స్ ఖచ్చితంగా చేయండి, ఫీల్డ్ విజిట్స్ ఎక్కువ చేయాలి.
తప్పకుండా sir. Yes sir.
ఎందుకంటే ఈ మధ్య ఫీల్డ్ విజిట్స్ తక్కువ అయ్యాయి. Sanitation, drinking water, quality drinking water at the same time correct టైంలో కూడా ఇవ్వాలి, ప్రజలు ఇబ్బంది పడి. ఇవన్నీ ఈ సూచనలు చేసినన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలని, రాబోయే కాలంలో మీ అందరితో సహకరించి అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు ముందుకు తీసుకుని వెళ్తామని తెలియజేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం.
Okay.
గాను మరి నగరపాలక సంస్థ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కౌన్సిల్ ప్రతి మీటింగ్కి వారు అటెండ్ అయ్యి మనకి తగిన సూచనలు ఇస్తున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం. ఇలాగనే ప్రతి మీటింగ్లో మరి సభను దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు మరి కౌన్సిల్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు భోజనాలు సదుపాయాలు కూడా పైన ఏర్పాటు చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఇక్కడ ఇచ్చేసి అందరూ కూడా మీడియా మిత్రులు కానివ్వండి, గౌరవ సభ్యులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అలాగే ముఖ్యంగా మా ఎక్స్ అఫీషియల్ మెంబర్స్, మా ఎమ్మెల్యే గారు కూడా మరి మాతో పాటు కలిసి భోజనం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.